పంచె కట్టుకోండి అంటారు. వాళ్ళు తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఎవరిదో ఉత్తరీయమో ఓ లుంగీ లాంటిదో తీసుకుని ఆ ప్యాంటు మీదే కట్టుకుంటారు. అలాగే కూర్చుని అలాగే లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్క విషయం గమనించండి, పంచె కట్టుకోండి అన్న మాటకు అర్థం ఏమిటంటే పంచె కట్టుకోండి, అంతేకాని ఎవరినో తృప్తిపరచడానికి ప్యాంటు మీద పంచె కట్టుకోండి కాదు. ఎందుకు పంచె కట్టుకోండి అని అంత శాసించాలి? ఏ ప్యాంటు వేసుకుని చొక్కా వేసుకుని పూజకి వెడితే ఫలించదా? అక్కడ మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఆచారకాండ అని ఒకటి ఉంది. ఆచారకాండలో వేదం చెప్తుంది, ఇలా ఉంటేనే నీకు ఫలితం వస్తుంది, ఇలా లేని నాడు ఫలితం ఉండదు అని ఉంటుంది. నేను మీతో ఒక ఉదాహరణ మనవి చెయ్యాలి అంటే, ఏటీఎం కార్డుని మీరు ఏటీఎం మిషన్లో ఎటువైపుకు పెట్టాలో అటు పెట్టకుండా తిప్పి పెట్టారనుకోండి, మీరు కార్డు సరిగా పెట్టలేదు అని చూపిస్తుంది తప్ప అది మీరు అడిగిన ఫలితాన్ని ఇవ్వదు. ఒక ఏటీఎం కార్డుని తిప్పి పెడితేనే మీకు ఏం కావాలో అది జరగలేదు. భగవంతుని దగ్గరికి వెళ్ళి సేవ చేసుకునేటప్పుడు ఎలా ఉండాలని ఈశ్వరుడు వేదంలో చెప్పాడో అలా ఉండనప్పుడు ఫలితం ఎలా వస్తుంది అనుకుంటున్నారు? మీరు పెట్టుకున్న ఏటీఎం మిషను మీ బ్యాంక్ అకౌంట్లో మీ